Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం ఆగజానన మహనిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం శక్తి మహాశక్తి మహాకాళి మహాసరస్వతి నమః. ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు మే నెలంతా ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితాలు ఎలా ఉన్నాయో రాసుల వారికి మనం ముందుగా గోచార రీత్యా తెలుసుకుందాం. గోచార రీత్యా ద్వాదశ రాసుల వారికి మాస ఫలితాలు, మే నెల మాస ఫలితాలు ఏ విధముగా ఉన్నాయి, మనము ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మన జీవితంలో ఉన్న స్థితి కన్నా మంచి అభివృద్ధి ఏర్పడుతుంది, మనం ఆర్థిక పరంగా ఏ విధంగా ఎదగగలుగుతాం, మన కష్టాలన్నీ ఏ విధంగా తొలగించుకోగలుగుతాం అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు ముందుగా గ్రహస్థితి ఏ విధంగా ఉంది మే నెలలో అది మనం తెలుసుకుందాం. గ్రహస్థితి మే నెలలో ఏ విధముగా ఉన్నది. రవి మే నెలంతా పద్నాలుగో తారీఖు వరకు మేషరాశిలో సంచరించి తదుపరి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. రవి మే నెల పద్నాలుగో తారీఖు వరకు మేషరాశిలో ఉండి తదుపరి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు రవి. అలాగే గురువు ఈ నెలంతా వృషభ రాశిలోనే సంచరిస్తున్నాడు. గురువు ఈ నెల అంతా, మే నెల అంతా కూడా వృషభ రాశిలోనే సంచరిస్తున్నాడు. అలాగే కుజుడు ఈ మే నెల అంతా కూడా మీన రాశిలోనే సంచరిస్తున్నాడు. కుజుడు మే నెల అంతా కూడా మీన రాశిలోనే సంచరిస్తున్నాడు. అలాగే బుధుడు ఈ మే నెల పదవ తారీఖు వరకు మీనరాశిలో ఉండి తదుపరి మేషరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే బుధుడు ఈ నెల పదో తారీఖు వరకు మీనరాశిలో సంచరించి తదుపరి మేషరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే శని ఈ మే నెల అంతా కూడా కుంభరాశిలో ప్రవేశిస్తున్నాడు. శని మే నెల అంతా కూడా కుంభరాశిలోనే ఉంటాడు. అలాగే రాహు రాహు ఈ మే నెల అంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. ఈ రాహు మే నెల అంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. కేతువు ఈ మే నెల అంతా కూడా కన్యారాశిలో సంచరిస్తున్నాడు. కన్యారాశిలో సంచరిస్తున్నాడు కేతువు ఈ నెల అంతా కూడా. ఇది గ్రహస్థితి, గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతుల గురించి మనం ముందుగా మనం తెలుసుకున్నాం. makara rasi. ఈ makara rasi వారికి ఈ మాసం అనుకూలంగా ఉంది. అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఏర్పడతాయి. తర్వాత ఉద్యోగస్తులకు, నిరుద్యోగస్తులకు ఉద్యోగాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. ఉద్యోగంలో ఉన్న వారికి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. సంతానం లేని వారికి సంతానం ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. తర్వాత విదేశాల్లో గృహ నిర్మాణం చేసుకోవాలి అనుకునే వాళ్ళకి తప్పకుండా గృహ నిర్మాణం చేసుకోగలుగుతారు. విదేశాల్లోనే స్థిరపడాలి అని నిర్ణయించుకున్న వాళ్ళకి తప్పకుండా అవకాశం వస్తుంది. గ్రీన్ కార్డ్స్ వస్తాయి. వ్యాపారాల్లో కొంత దొంగతనాలు కూడా జరిగేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి వ్యాపారాల్లో కొంత జాగ్రత్త వహించుకోండి. వ్యాపారస్తులకు గవర్నమెంట్ ఉద్యోగం కన్నా వ్యాపారమే చాలా బాగుంది అని వ్యాపారాల్లోకి దిగిపోతారు ఉద్యోగస్తులు. సమాజంలో మంచి గుర్తింపు పొందుతారు. కొత్త కొత్త ఇండస్ట్రీల కోసం ప్రభుత్వం నుంచి రుణాలు తీసుకోవడం కూడా జరుగుతుంది. అప్పులు తీర్చుకుంటారు. అనారోగ్య సమస్యల నుంచి వైద్యులతోటి సంప్రదించి బయటపడతారు. బద్ధకం అనుకున్న పనులు చేసుకోవడానికి కొంత బద్ధకం అడ్డుపడుతుంది. ఆ బద్ధకాన్ని తొలగించుకోండి. చెడు సమస్యల నుంచి బయటపడటానికి చాలా ప్రయత్నాలు చేస్తారు, కానీ ఆ వ్యసనాలకు దూరంగా ఉండడం వల్ల చాలా మంచిది. వీరు మంచి విద్యార్థులు మంచి మంచి ర్యాంకులు సంపాదించుకోగలుగుతారు, స్కాలర్షిప్లు సంపాదించుకోగలుగుతారు, మంచి మంచి కాలేజీల్లో సీట్లు సంపాదించుకోగలుగుతారు. స్త్రీలు బంగారు ఆభరణాలు, వెండి ఆభరణాలు కొనుగోలు చేసేటువంటి సూచనలు ఉన్నాయి. ఇల్లు కట్టుకోవాలి అనేటువంటి మీ కోరిక, చిరకాల కోరిక కూడా ఈ మాసంలో నెరవేరేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. బ్యాంకు నుంచి మీకు రుణాలు తప్పకుండా మీ సమయానికి అందుతాయి. తర్వాత అప్పులు వాళ్ళు మిమ్మల్ని బాధిస్తారు, అప్పులు త్వర త్వరగా తీర్చుకుంటారు. విద్యుత్ వాహనాలు కొనుగోలు చేస్తారు. అలాగే విలువైనటువంటి వస్తువులను కూడా కొనుగోలు చేయడం జరుగుతుంది. విహారయాత్రలు చేయడం జరుగుతుంది. రాజకీయ నాయకులకు మంచి పదవి యొక్క యోగం ఉంది. కాబట్టి ప్రజల ఆకర్షణతోటి గెలుస్తారు. ప్రజలకు తమ వంతుగా సహాయం చేయాలనుకుంటారు, ఆ సహాయ సహకారాలు చేస్తారు. రాజకీయ నాయకులకి మంచి ఆర్థికపరమైనటువంటి పురో పురోభివృద్ధి కూడా ఉంది. వాయిదా పడుతున్నటువంటి పనులన్నీ కూడా సరైన సమయానికి జరిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఇష్టమైన వారు లైఫ్లో ప్రవేశిస్తారు. వారి వల్ల మంచి అభివృద్ధి కలుగుతుంది. కుటుంబ సమస్యలన్నీ కూడా పరిష్కారానికి వస్తాయి. మీ తెలివితేటలతో ఆ సమస్యల్ని పరిష్కారం చేసుకోగలుగుతారు. మీ విలువైన వస్తువులు చేజారిపోయేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. రెండో పెళ్లి మూడో పెళ్లి చేసుకోవాలనుకునే వాడికి కూడా తప్పకుండా మంచి అవకాశాలు ఏర్పడతాయి. బంధువులతో కలిసి ప్రయాణం చేస్తారు. బంధువులతోటి ఆప్యాయత ప్రేమతో కలిసి ఉంటారు. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వస్తాయి. పెద్ద పెద్ద ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది అని మీరు ఆలోచించుకుని ఆ సమస్యను పరిష్కరించుకోగలుగుతారు. విద్యార్థులకు చెడు స్నేహాల వల్ల కొంత ఇబ్బందులు కలుగుతాయి. ఈ పిల్లల వల్ల కుటుంబంలో అందరికీ కొన్ని అపనిందలు ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి విద్యార్థులు చాలా జాగ్రత్తగా ఉండండి. వాహనాలు కొన్ని దొంగతనం అయ్యేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి కొంత జాగ్రత్త. విద్యార్థులు ఎలక్ట్రిక్ వస్తువులు, ఎలక్ట్రిక్ వాహనాలు కూడా కొనుగోలు చేసేటువంటి సూచనలు ఉన్నాయి. వీరు అధికమైనటువంటి ఫలితాలు రావడం కోసం కాలభైరవ స్వామిని పూజ చేసుకోండి. అమావాస్య నాడు కుష్మాండ దీపాన్ని పెట్టుకోండి. మీరు అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. పార్వతీ పరమేశ్వరుల యొక్క స్తోత్రాన్ని ప్రతిరోజు చేసుకోండి. దశరథ ప్రోక్త శని స్తోత్రం చేయడం వల్ల మీ అనుకున్న పనులు కూడా ముందుకు సాగుతాయి. సర్వే జనా సుఖినో భవంతు.